తెలుగు రాష్ట్రాలను చలి వణికిస్తోంది. పల్లెపట్నం తేడా లేకుండా రాష్ట్రాన్ని చలి వణికిస్తుంది. పలు చోట్ల రాత్రిళ్లు చలిమంటలు, ఉదయం పూట పొగమంచు దృశ్యాలే కనిపిస్తున్నాయి. రెండు మూడు రోజులుగా రాష్ట్రంపై మంచు దుప్పటి పరుచుకున్నట్టు వాతావరణం మారింది. రాత్రిపూటే కాదు, మిట్ట మధ్యాహ్నము ఎదురుగాలులు వీస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను డిగ్రీల లోపు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రధానంగా ఉత్తర, మధ్య తెలంగాణ రాష్ట్రాల్లో చలి ప్రభావం ఎక్కువగా ఉంది. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో రాష్ట్రంలోనే అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సిర్పూర్లో తొమ్మిది పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఈ జిల్లాలో కెరమెరి, వాంకిడి, ధనోరా, తిర్యాని, ఆసిఫాబాద్ మండలాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంది. ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్, భీంపూర్, బోత్, బేలా, ఆదిలాబాద్ గ్రామీణం, నేరడికొండ, మావల మండలాలు వణికిపోతున్నాయి. ఇక మధ్య తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా కూడా గజగజమంటోంది. కోహిర్లో అత్యల్పంగా తొమ్మిది పాయింట్ తొమ్మిది డిగ్రీలు నమోదైంది. గుమ్మడిదల, కంగ్టి, న్యాల్కల్, ఆందోల్, పుల్కల్, జహీరాబాద్, మునిపల్లి మండలాల్లో తీవ్రత ఎక్కువగా ఉంది. పాడి రైతులు చలి నుంచి ఉపశమనం కోసం తమ పశువులను రాత్రంతా నెగిళ్ల వద్ద కట్టేస్తున్నారు. రాష్ట్రంలో పగటిపూట ఉష్ణోగ్రతలు కూడా సాధారణ కన్నా తగ్గుముఖం పట్టాయి. మహబూబ్ నగర్, రామగుండంలలో సాధారణం కన్నా రెండు పాయింట్ ఏడు డిగ్రీలు, హన్మకొండలో రెండు పాయింట్ ఆరు డిగ్రీలు, హైదరాబాద్లో ఒకటి పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. రాష్ట్రంలో రానున్న మూడు రోజులు చలి తీవ్రత అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. కొమురంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో కొన్ని మండలాల్లో పది డిగ్రీల లోపు కనిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలున్నాయని సూచిస్తూ ఈ జిల్లాలకు ఆరెంజ్ రంగు హెచ్చరికలు జారీ చేసింది. ముప్పై జిల్లాల్లో పదిహేను డిగ్రీల లోపు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని పేర్కొంది. వీటికి పసుపు రంగు హెచ్చరిక జారీ చేసింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్,
అమూల్య, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గత మూడు రోజుల నుంచి కూడా చలి తీవ్రత పెరిగిన పెరిగిన పెరిగింది. ఎందుకంటే గత మూడు రోజుల నుంచి కూడా అత్యల్ప ఉష్ణోగ్రత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో కూడా ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఆదిలాబాద్ లోని బజార్ హత్నూర్లో కూడా పది పాయింట్ రెండు గాను రెండు అత్యల్ప ఉష్ణోగ్రత నమోదుగా రాష్ట్రంలోనే నైన్ పాయింట్ నైన్ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి సిరిపూర్లో కూడా సిరిపూర్లో కూడా నైన్ పాయింట్ నైన్ గా కూడా అతి స్వల్ప ఉష్ణోగ్రతలు నమోదైనట్టు కూడా తెలుస్తా నమోదైనాయి. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ తో పాటు మంచిర్యాల జిల్లాలో కూడా ఈ తీవ్రత ఎక్కువ ఉన్న నేపథ్యంలో కూడా ఎనిమిది గంటలు అయితేనే ప్రజలు ఇళ్లకి వెళ్ళి బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా కూడా ఉదయం నుంచి కూడా రహదారులు అన్ని కూడా పొగ మంచుతో కప్పుకుంటున్న నేపథ్యంలో కూడా వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఇప్పటికే కూడా ఏదైతే మరికొన్ని రోజుల్లో మరియు రెండు మూడు రోజులలో కూడా ఇంకా కూడా జిల్లాలో కూడా అతి స్వల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో కూడా ఏదైతే ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఏదైతే వైద్యులు అయితే సూచిస్తున్నారు. ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులు ఉన్నటువంటి ఎవరైనా చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరం ఉంటేనే బయటికి రావాలి, ఉన్ని దుస్తులను ధరించాలంటూ కూడా ఇప్పటికే కూడా ఏదైతే వైద్య శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. మొత్తం కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇటు ఉట్నూరు ఏజెన్సీ గ్రామాలు కావచ్చు, అదేవిధంగా కూడా ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఇటు తిరియాని కావచ్చు, నార్నూరు కావచ్చు, అదేవిధంగా కూడా మరికొన్ని గ్రామాలలో కూడా ఈ చలి తీవ్రత ఎక్కువ ఉన్నది. ముఖ్యంగా కూడా ఏజెన్సీ గ్రామాలు, అటవీకి సమీపంగా ఉన్నటువంటి గ్రామాలలో కూడా తీవ్రత ఉన్నది. చలి మంటలతోని కూడా ప్రజలు అయితే ఉపశమనం పొందుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉన్నది. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఇప్పటికే కూడా అధికారులు అయితే అలర్ట్ కావాలి, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలుపుతున్నారు. ఏదేమైనప్పుడు కూడా మరో మూడు రోజులలో కూడా ఏదైతే ఉష్ణోగ్రతలు అత్యంత స్వల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో వాతావరణ శాఖ కూడా ఎల్లో అలర్ట్ అయితే ప్రకటించింది. ఈ జిల్లాలకు కూడా అందులో ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా ఉన్నది. పదిహేను జిల్లాలో ఎల్లో అలర్ట్ ప్రకటించిన ఆ నేపథ్యంలో కూడా ఆదిలాబాద్ జిల్లా కూడా అందులో ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కూడా ఎల్లో అలర్ట్ ఉన్న నేపథ్యంలో కూడా అధికారులు అయితే ఇప్పటికే సూచనలు సలహాలు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా మరో రెండు మూడు రోజులలో చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలుపుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉన్నది. Amulya.
Right, thanks for the updates Arun Kumar.